నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుంటూరు జేకేసీ కళాశాలలో ఆధునీకరించిన ఆడిటోరియం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ముఖ్య అతిథిగా హాజరైన నూతన ఆడిటోరియంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ జీవి ఆంజనేయులు, రాష్ట్ర technical corporation chairman Mannava Mohan Krishna, Chukkapalli Ramesh, Madala Srinivasarao, Rayapati Srinivasarao, Muralimohan, Kuppuswamy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీజీపీ ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ జేకేసీ కళాశాలలో చదువుకున్న రోజులను గుర్తు చేసుకున్నారు. క్రమశిక్షణ కలిగిన కళాశాలలో చదువుకోవడం ద్వారానే ఉన్నత స్థాయికి చేరుకోవడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా జీవి ఆంజనేయులు, మన్నవ మోహన్ కృష్ణ మాట్లాడుతూ తాము చదివిన కళాశాలలకు అతిథులుగా రావడం గర్వంగా ఉందన్నారు. జేకేసీ కళాశాల అభివృద్ధి కోసం సాంకేతికపరమైన సహకారం అందిస్తామన్నారు. కళాశాల అభివృద్ధికి పూర్వ విద్యార్థులు కూడా సహకరించాలని సూచించారు.
Sir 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 photo.
గారు. ఇవన్నీ కూడా మా మంగళగిరి చేనేత వస్త్రాలు.
ఎవరైనా ఆకృతి లేని రాయిని ఒక శిల్పంగా మార్చినటువంటి జేకేసీ కాలేజ్కి ఇవాళ మళ్ళీ రావడం చాలా సంతోషంగా ఉంది. I really very happy to be here with you. నేను ఒక 10 ఏళ్ళ క్రితం అనుకుంటాను, ఒకసారి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్ళాను. అక్కడ వీసీ గారితో మాట్లాడుతున్నప్పుడు అప్పారావు గారు మాట్లాడుతూ, ఆయన గుంటూరు ఆయన నాకు తెలియదు, సో మాట్లాడుతూ ఏదో స్కూల్ కాలేజ్ గురించి మాట్లాడుతూ, అసలు those days college is very different. It's very difficult to get admission in certain college in Guntur. I study in such college, JKC అని చెప్పారు ఆయన. అలానా, మీరు గుంటూరా? మీరు గుంటూరా? మీరు అవును సార్ అని చెప్పాను. He said, "You are fortunate to be a student of that college. I could not get admission in that college." I must tell you the story. Secretary correspondent గారు దయచేసి నొచ్చుకోవద్దు, ఎందుకంటే ఆయన పాత స్టోరీ చెప్పారు ఒకటి. What he said is, he wanted to get admission in this college when Mr. Rosaiah was the principal. ఆయన వచ్చారు. I believe he came along with his father. He waited perhaps the whole day.
Then he went, he was coming out of the college in the evening. ఇవ్వాలంటే ఇవ్వండి, ఆయనకి అర్హత ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. కానీ secretary correspondent said to he told me this story. I have not created, I have not furnished for anywhere. He told it, and then he said, I am not giving admission. So he went to Hindu College and studied. That is what happened to him. What I want to say is, we were fortunate to be students of this college.
ఇంత చక్కటి ఆడిటోరియం మన జేకేసీ కళాశాలలో నిర్మించడం సుమారు 2.5 కోట్ల పైనే ఇంత వ్యయంతో కూడుకున్నది చక్కగా చేసినందుకు మరి అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీ వాస్ గారు, అలాగే రమేష్ సుకుమార్ రమేష్ గారు, అలాగే మన చంద్రబాబు గారు, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా వాళ్ళ టైంను వెచ్చించి వాళ్ళు ఇక్కడ చక్కగా చేశారు. డబ్బు కంటే విలువైంది సమయం. అలాంటి వారితో వాళ్ళందరినీ అభినందించాలని కోరుతున్నా. అలాగే దీనికి చక్కటి కంట్రిబ్యూషన్స్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మన డీజీపీ గారు ఇక్కడ మన స్టూడెంట్ అంటే మాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఈరోజు రాష్ట్రాన్ని లా అండ్ ఆర్డర్ సమర్థవంతంగా, గతంలో గాడి తప్పినటువంటి లా అండ్ ఆర్డర్ అందరూ భయపడేటువంటి పరిస్థితుల నుండి ఈరోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ చాలా కంట్రోల్ పెట్టి చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు.
అరండల్పేటలోని జిల్లా గ్రంథాలయంలో నిర్వహించిన జాతీయ స్థాయి గ్రంథాలయ వారోత్సవాలు ముగిశాయి. ఈ సందర్భంగా ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేసే వివిధ పోటీలలోని విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి సుబ్బారత్తమ్మ, కన్నా మాస్టారు, పలు శాఖల అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. గ్రంథాలయాల ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ఈ సందర్భంగా సుబ్బరత్తమ్మ సూచించారు. పుస్తక పఠనం అలవాటు చేసుకోవడం ద్వారా సంపూర్ణ జ్ఞానం లభిస్తుందని చెప్పారు. గ్రంథాలయాల వారోత్సవాలను విజయవంతం చేసిన వారికి ధన్యవాదాలు తెలిపారు.
నెక్స్ట్ 8 నుంచి 10వ తరగతి వరకు పుష్ప. తర్వాత రాలేదా? ఎంత ఉత్సాహంగా వస్తున్నాడు చూడండి. నెక్స్ట్ 8 నుంచి 10వ తరగతి వరకు శ్రీ వెంకటేశ్వర బాబు సిద్ధంగా భారతి గారు రండి. లావణ్య లక్ష్మీ సునీల్ గారు ఎందుకంటే భగవంతుని ఆశీస్సుని పెద్దలు అందిస్తున్నారు. పీస్ కళాశాల విద్య గుంటూరు వారిని కంచి నుంచి ఇండియా నుంచి మంచి మంచి షార్ట్ తెప్పించారు మన వాళ్ళు. థర్డ్ ప్రైజ్ పీస్ కళాశాల స్థాయి. పైకి అలాగే సీతారామయ్య గారు అందరికీ మీకు ప్రైజెస్ ఇస్తే మీరు సంతృప్తి పడతారని ఇచ్చారు. వెరీ గుడ్. ఒక టీవీ జ్ఞాపిక మంచి షాల్ తోటి చక్కని సత్కారం అందిస్తున్నారు. కందుల ఝాన్సీ సుబ్బారావు గారు కార్యదర్శి మార్గదర్శి శ్రేయోభిలాషి వారికి గ్రంథాలయ సిబ్బంది మొత్తం కలిసి చక్కని సత్కారం అందిస్తున్నారు.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు 14 నుంచి 20 వరకు ఉమ్మడి గుంటూరు జిల్లాలో 98 శాఖా గ్రంథాలయాల్లోనూ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలు 14 నుంచి పిల్లలు ఎక్కువ సంఖ్యలో వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు, అలాగే ముగ్గుల పోటీలు, మెహందీ పోటీలు ఇలా కార్యక్రమాలన్నీ చేస్తూ వస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో పిల్లలు ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశము గ్రంథాలయాలు అందరికీ విజ్ఞాన భాండాగారాలుగా నిలవాలని, అలాగే భావితరాలకు గ్రంథాలయాల నుంచి పుస్తక పఠనము అలవర్చుకొని వాళ్ళు మంచి విజ్ఞానవంతులు కావాలన్నదే గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశము. ఈ వారోత్సవాల ముఖ్య కార్యక్రమాల్లో ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు, అలాగే వారి తల్లిదండ్రులు, అలాగే టీచర్సు ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఈ రోజు ముగింపుకు చేరుకున్నాయి. గ్రంథాలయ వారోత్సవాలలో వారం రోజులు జరిగిన పోటీ పరీక్షల్లో నెగ్గిన పిల్లలందరికీ ఈ రోజు బహుమతి ప్రదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ గ్రంథాలయాలు అందరికీ అందుబాటులో ఉన్నాయని నిరూపించుకోవడానికే ఈ గ్రంథాలయ వారోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రంథాలయాలకు విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో విచ్చేసి గ్రంథాలయాల్లో పుస్తక పఠనం చేసి వాళ్ళ
Guntur inner ring road Sriram Nagar 7వ లైన్ నందు అలోకం డైరీ పార్లర్ ను నూతనంగా గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Pedakurapadu MLA Bhashyam Praveen, Guntur TDP senior నాయకులు నిమ్మల శేషయ్య పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ సుధాకర్ మాట్లాడుతూ స్వచ్ఛమైన గేదె పాలు, దేశీ ఆవు పాల గడ్డ పెరుగు, నెయ్యి, పన్నీరు, జున్ను పాలు మొదలగు అన్ని రకాల ఐస్ క్రీమ్స్, ఫ్రూట్ జ్యూస్ అందించబడతాయని, అందరి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని స్వచ్ఛమైన పాలు మంచి ఆరోగ్యానికి ఇస్తాయని, ఆ ఉద్దేశంతోనే ఈ పార్లర్ ను స్థాపించామని, ఆర్డర్లపై హోమ్ డెలివరీ కూడా కలదని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సతతం గురు ఆజాద దేవా పూజా ద్రవ్య క్షయకారకా కలశం దేవం పూజా ద్రవ్యార్థం ప్రోక్ష దేవం పూజా ద్రవ్యార్థం ప్రోక్ష దేవం ఆత్మానాం సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతో వా యస్మరేత్ పుండరీకాక్షం సుబాహ్యాభ్యంతర శుచి. హరి ఓం. బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతిం స్మరామి. విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతిం స్మరామి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతిం స్మరామి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతిం స్మరామి. యాదినానవానాం గ్రహాణాం చందానుకూల్యతా బలసిద్ధిరస్తు. భద్రం కంఠే విశ్వయావదేవ భద్రం పశ్యేమాద్రవర్యత్ర శ్రీరంగే సుష్ఠవాకం స్వస్తనోభి దేశేమ దేవైదం యాయుస్వస్యనేంద్రో వృద్ధస్సవ స్వస్య న పూషా విశ్వవేద స్వస్య నక్షాక్షో అరిష్టని స్వస్య నో బృహస్పతి దద. ఫలం మనోర్దబలం పుత్రపౌత్రమధ్యం యస్మాత్ తస్మాత్ స్వం యచ్చ ఉష్ణాస్తాభ్యాం గృహ్ణామి. యా ప్రణీయాతా పుష్పాజాచుమణి బృహస్పతి భూదాస్తాభ్యం జమ్మకం వస ఫలం మనోర్దబలం పుత్రపౌత్రమధ్యం యస్మాత్ తస్మాత్ ఇంకో కాయ తస్మాత్ తస్మాత్ స్వం యచ్చ ప్రతిగృహ్ణామి. యా ప్రణీయాలా పుష్పాజాచుమణి బృహస్పతి భూదాస్తాభ్యం జమ్మకం సాయి.
భవానీ దీక్షల విషయంలో దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో భవానీ దీక్ష పరులకు ఇబ్బంది కలిగించే మార్పులు అనేకం జరుగుతున్నాయని, కేకా దేవాదాయ శాఖ ఈ విషయంలో ఎందుకు గమనించడం లేదో మాకు అర్థం కావడం లేదని, దానికి మేము చాలా బాధపడుతున్నామని అఖిల భారత భవానీ దీక్ష వ్యవస్థాపక గురుపీఠం All India Bhavani Deeksha Charitable Trust అధ్యక్షుడు గణేష్ గురు భవానీ అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు భవానీలు పాల్గొన్నారు.
తమ్ముడు బాగున్నావా?
మాత కూర్చో,
బాగున్నావా తమ్ముడు?
కూర్చో, పర్వాలేదు. ఒకటి చెప్పాలి, మాట చెప్పాలి.
నా పేరు లంకా గణేష్ గురుభవాని అండి. అఖిల భారత భవానీ దీక్ష వ్యవస్థాపక గురుపీఠం, All India Bhavani Deeksha Charitable Trust అధ్యక్షుడిగా నేను కొనసాగుతున్నానండి. భవానీ దీక్షల విషయంలో శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో చాలా మార్పులు, దీక్షాపరులకి ఇబ్బంది కలిగించేటువంటి ఎన్నో విషయాలు జరగడం చాలా బాధాకరంగా ఉందండి. మరి దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు ఈ విషయాన్ని ఎందుకు గమనించట్లేదో మాకు అర్థం కావటం లేదు. ఒకటేంటంటే భవానీ దీక్ష మరి గురు భవానీల ద్వారా ప్రారంభమైంది, గురు భవానీల ద్వారానే కొనసాగటం అనేది జరుగుతూ ఉంది. ఈ విషయంలో ఈ మధ్య కాలంలో దేవస్థానంలో అర్చకుల పాత్ర పూర్తిగా పెరిగిపోయి వాళ్ళు పూర్తిగా మాకే ఈ దీక్ష సొంతం అన్న విధంగా గురు భవానీలని పక్కన పెట్టే ఆలోచనలు చేస్తున్నట్టుగా కొంతమంది అర్చకులు, మేము అది కూడా చెప్తున్నానండి, అందరు అర్చకులు మేము అంటలా, కొంతమంది అర్చకులు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనబడుతుందండి. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంకొకటి ఏంటంటే ఈ దీక్ష ముహూర్తాలు నిర్ణయించటం. ఇంతకు ముందు మా పీఠంతో దేవస్థానం అర్చకులు, వైదిక కమిటీ వాళ్ళందరూ కూడా కూర్చొని ఒక నెలకు ముందు అన్ని విషయాలు మాట్లాడి, వీళ్ళు 82 మొదలైందని ఈయన చెప్తున్నాడు ఈ కొత్తగా వచ్చిన పీఠాధిపతి. ఏమంటే దీక్ష ఎప్పుడు ప్రారంభమైందో కూడా తెలియని వ్యక్తి, అసలు ఆయన ముఖం ముక్కు ముఖం, నేను చాలా సీనియర్ని, ఇప్పుడు వ్యవస్థకే నేను అధ్యక్షుడిగా నేను కొనసాగుతున్నానంటే ఎన్ని సంవత్సరాల నుంచి నేను దీక్ష చేసి ఉంటాను. అటువంటి నేనే ఆయన ముఖం ఇంతవరకు చూడాల. ఆయన ఎవరో లక్షలాది మందికి తెలియదు, ఇన్ని సంవత్సరాలు అసలు ఆయన ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు. అటువంటి వ్యక్తికి ఎర్రబట్టలు కట్టి ఈయనే దీక్ష పీఠాధిపతి అని చెప్పి తీసుకొచ్చారంటే ఎంత దారుణం. సంవత్సరానికి ఒక పీఠాధిపతి ఎలా వస్తాడో మాకు అర్థం కావట్లా. అసలు పీఠాధిపతి బ్రహ్మశ్రీ రాచకొండ కామేశ్వర శర్మ గారు, ఆయన గురించి ఎవరు మాట్లాడరు దేవస్థానం వాళ్ళు. సంవత్సరానికి ఒక పీఠాధిపతిని తీసుకొస్తున్నారు. చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారండి ఫోన్లు చేసి, రాష్ట్రం మొత్తం నుంచి చాలా మంది మాకు ఫోన్లు చేస్తున్నారు. ఏమంటే సంవత్సరానికి ఒక పీఠాధిపతి మారుతున్నాడు ఏంటండి, ఈ పీఠాధిపతి అనేది ఏమన్నా వేలం పాటలాగా పెడతారా? సంవత్సరానికి ఎవరన్నా పాడుకుంటుంటారా? అలా పాడుకున్న వాళ్ళు సంవత్సరానికి పీఠాధిపతిగా ఏమన్నా ప్రకటిస్తారా? మరి ఏంటి 3 సంవత్సరాల నుంచి ముగ్గురు పీఠాధిపతుల పేర్లు వచ్చినాయి ఇందులో. ఇది ఎంత హాస్యాస్పదం అంటే దేవస్థానం పరువు దిగజారిపోతుంది. ఇవాళ ప్రభుత్వం మారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమితో ఉన్న ప్రభుత్వం ప్రజలకి ఎంతో మంచి చేయాలని, ఎన్నో సంస్కరణలు తీసుకురావాలని, అన్ని రంగాల్లో కూడా ప్రజలకి ఆమోదయోగ్యమైనటువంటి పనులు చేయాలని సంకల్పం చేసుకుని ముందుకెళ్తుంటే
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా Janasena party incharge APSRTC regional board Vijayawada zone chairman Reddy Appalanaidu తొలిసారిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గన్నవరం డిపో నందు జవదల్పూర్ జంక్షన్ కి 2 బస్సులు, పెద్ద తిరుపతికి 2 బస్సులు, మొత్తం 4 బస్సులు ప్రారంభించారు. గన్నవరం ఎమ్మెల్యే వెంకట్రావు కలిసి బస్సులను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం సఫలమైందని అన్నారు.
మరి అమ్మ గ్లాస్ నీడ పడుతుందా?
ఏయ్.
గ్లాస్ నీడ పడుతుందన్న.
గ్లాస్ కొంచెం నీట్ గా ఉంటే బాగుండేది.
బాగుండేది. ఆ జనం ఇక్కడ తీనితేగా
గ్లాస్ పైకి ఎత్తొచ్చా?
అది ఏదో వరకు.
ఏపీఎస్ఆర్టీసీ డిపోలో ఏర్పాటు చేసినటువంటి నూతన బస్సులు, వాహనాలు ప్రారంభోత్సవ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు యార్లగడ్డ వెంకట్రావు గారు వారి చేతుల మీదుగా ఈ రోజున నూతన వాహనాల్ని ప్రారంభోత్సవం చేయటం, మరి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి వారికి, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు, మరి డిటిపిటిఓ మన వాణిశ్రీ గారు, డిఎం గారు శివరాజు గారు, అదేవిధంగా నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు, టిఎన్టీయూసీ నాయకులు, ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజే నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటి కార్యక్రమం గన్నవరం నియోజకవర్గంలో ఈ యొక్క ఆర్టీసీ డిపోలో ఈ కార్యక్రమానికి రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలు మనం చూసినట్లయితే ఎవరైనా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయాలంటే భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే పాడైపోయినటువంటి బస్సులు, కనీసం బస్సులు నడిచేందుకు రహదారులు లేక పెద్ద పెద్ద గోతుల్లో దర్శనమిస్తూ బస్సు ప్రయాణం చేయాలంటేనే హాస్పిటల్కి కాపురం వెళ్ళేటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వం ఉంది. మరి 6 నెలల కాలంలోనే సుమారు 500 పైన బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రొవైడ్ చేయడం కానీ, మరి ఈ రోజు ఇక్కడ గన్నవరం కాన్స్టిట్యున్సీలో పెద్దలు గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో ఇక్కడ 4 బస్సులను ఈ రోజున ప్రారంభించుకోవడం జరిగింది. ఎందుకంటే అటు జగదల్పూర్ కానివ్వండి, ఇటు పెద్ద తిరుపతి కానివ్వండి, ఇక్కడి నుంచి ప్రజలు సురక్షితంగా ఆ యొక్క ప్రాంతాలకు వెళ్ళేదానికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక మాట ఒక నిబద్ధతతో కమిట్మెంట్తో ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే దిశగా ఈ రోజున విధులు ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశయాలతో.
గోపన్నపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న 9 మంది చిన్నారులను స్వయంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పరామర్శించారు. విద్యార్థులంతా క్షేమంగా ఉన్నారు, ఎవరూ ఆందోళన చెందవద్దని ఆయన చింతమనేని తెలిపారు. జోగన్నపాలెంలోని ఎంపీపీ పాఠశాల విద్యార్థులు 26 మంది మధ్యాహ్న భోజనంలో ఉడకని బంగాళదుంప కూర తినడం వల్ల వారిలో 9 మంది చిన్నారులు స్వల్ప అస్వస్థకు గురయ్యారు. ప్రస్తుతం అందరి పరిస్థితి నిలకడగా ఉందన్నారు. ఈ సంఘటనపై తక్షణమే స్పందించిన జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశాల ప్రకారం జిల్లా విద్యాశాఖ అధికారి వెంకట లక్ష్మమ్మ పాఠశాల హెడ్ మాస్టర్ కు సోకస్ నోటీసులు పంపించడం జరిగింది.
అందరూ ఆడపిల్లలు ఉన్నారండి, ఒక పిల్లడు ఒక పిల్లడు ఉన్నాడు.
చిన్నగా కొద్దిగా
పాప బాగానే ఉంది, ఈమె కొద్దిగా వేడి ఉంది, ఈమె బాగానే ఉంది.
అటు వెళ్ళిపోండి మేడం, మీరు అటు వెళ్ళండి, సైడ్ వచ్చండి.
ఇంకా ఎప్పుడుందా? తగ్గిందా? తగ్గిందా? ఇంటికి వెళ్దామా, వెళ్దాం హాస్పిటల్కి? చెప్పు, ఏమి తీసుకెళ్ళా? తీసుకెళ్దాం. ఇక్కడ 9 మంది స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజన్ అయ్యి ఇక్కడ ఉన్నారు. వాళ్ళని ఇమీడియట్గా ఏలూరు షిఫ్ట్ చేయాలి. ఇంకో 2 బండ్లు కూడా పంపండి, ఒక బండి సరిపోదు. దెందులూరు మండలం జోగన్నపాలెం ఎంపీపీ స్కూల్లో 21 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడ మిడ్ డే మీల్ ఫుడ్ ఏదో పాయిజన్ అయిందని చెప్పి బంగాళదుంపలో గ్యాస్ స్టవ్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఆమె ఇంటి దగ్గర వండుకొచ్చిందని ఇక్కడ అడగగా తెలియవచ్చింది. దానివలన కొద్దిగా పిల్లలకి టెంపరేచర్ రావటం, వామిటింగ్స్ కలగటం, ఇబ్బంది, స్టమక్ పెయిన్ రావటం, ఈ కారణాలతో 9 మంది విద్యార్థుల్ని ఈరోజు పిహెచ్సిలో అడ్మిట్ చేశాం. అబ్జర్వేషన్లో ఉన్నారు. ఎవరికీ కూడా ప్రాణాపాయ పరిస్థితి లేదు. ఏదైనా మంచిదనే ఉద్దేశంతో వీళ్ళందరినీ ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి అబ్జర్వేషన్లో ఉంచడం కోసం పంపించడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్లు కానీ, ఎంపీడీఓలు కానీ, నియోజకవర్గంలో కానీ, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ప్రతి వాళ్ళు విలేజ్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా స్కూల్లో ఉన్నటువంటి మధ్యాహ్నం యొక్క భోజనాన్ని పరిశీలించాలి ప్రజాప్రతినిధులు కానీ. అలాంటప్పుడు అందరిలో కూడా ఒక అవేర్నెస్ కానీ, ఒక బాధ్యత కానీ పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రకంగా ప్రయాణం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.